ఈ చిన్న పాప సముద్రంలోకి ఒక రాయి విసిరింది. అప్పుడు సడన్గా చాలా చనిపోయిన షార్కులు నీటిలో నుంచి బయటకు వచ్చాయి. ఇది చూసి పిల్లలిద్దరూ ఆశ్చర్యపోయారు. తర్వాత సముద్రం నుంచి ఒక పెద్ద ఆక్టోపస్ బయటకు వచ్చింది. ఆ భయంకరమైనది చూసి వాళ్ళు భయపడ్డారు. వాళ్ళకి దగ్గరలో కూర్చున్న వాళ్ళ ఫాదర్ ఇది చూసి పిల్లల సైడ్ పరిగెత్తాడు. కానీ అతను వచ్చేలోగా చాలా లేట్ అయిపోయింది. కొంతసేపటి తర్వాత సైంటిస్టులు అక్కడికి వచ్చారు. వాళ్ళు విచారణలో అది పెద్ద చనిపోయిన ఆక్టోపస్ అని తెలిసింది. కానీ అది ఎందుకు చనిపోయిందో తెలుసుకోవడానికి సైంటిస్టులు ఆక్టోపస్ని కట్ చేశారు. తర్వాత కొంతమంది ఎంప్లాయీస్ని దాని స్టమక్లోకి పంపారు. స్టమక్లో వాళ్ళకి ఒక వింతైన జీవి కనిపించింది. అది బాడీ అంతా ఆక్టోపస్లా ఉంది, కానీ హెడ్ మాత్రం షార్క్లా ఉంది. పరిశీలిస్తున్నప్పుడు అది సడన్గా లేచింది. కొన్ని క్షణాల్లోనే అందరినీ మింగేసింది. బయట ఉన్న డాక్టర్లు ఇది చూసి చాలా షాక్ అయ్యారు. వాళ్ళు హెల్ప్ కోసం బయటకు పరిగెత్తారు. కానీ షార్కోపస్ బయటకు వచ్చింది. వాళ్ళు భయంతో అక్కడెక్కడ పరిగెత్తడం మొదలుపెట్టారు. కానీ షార్కోపస్ ఎవరిని వదలలేదు. తన పొడవైన టెంటికిల్స్తో కొంతమందిని గాల్లోకి విసిరేసింది. తర్వాత జంప్ చేసి మరీ ఒక అతన్ని మింగేసింది. కానీ అతన్ని నమలాలనుకుంటున్నప్పుడు సడన్గా అది స్పృహ తప్పి పడిపోయింది. అది చూసి ఇంకో ఎంప్లాయీ అతన్ని బయటకు లాగాడు. తన ప్రయోగం నాశనమైందని డాక్టర్ చాలా బాధపడ్డాడు. అప్పుడు అతని అసిస్టెంట్ షార్కోపస్ కడుపులో ఇంకా ఏదో జీవి బతికుందని చెప్పాడు. డాక్టర్ త్వరగా దాన్ని బయటకు తీసి దానిపై ప్రయోగాలు చేయడం మొదలుపెట్టాడు. కానీ అలా దాన్ని పరీక్షిస్తున్నప్పుడు సడన్గా ఆ జీవి బతికి ఒకరి చేయిని లాగేసి తినేసింది. అలాగే అతన్ని కూడా లాక్కుని తినేసింది. అసిస్టెంట్ భయపడి లోపలికి పాయిజన్ గ్యాస్ను వదిలి తను బయటకు పారిపోయింది. ఇంకా ప్రమాదం లేదు అని అనుకుంది. కానీ తర్వాత ఆ బేబీ షార్కోపాస్ బలంగా దూకి తలుపును పగలగొట్టడం స్టార్ట్ చేసింది. అది చూసి ఆమె భయపడి ల్యాబ్ నుంచి బయటకు పరిగెత్తింది.